సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. యోహాను గారు రాసిన సువార్త 15వ అధ్యాయం 7వ వచనం.
నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును.
నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టం అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును.
మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును.
మీరు బహుగా ఫలించడం వలన నా తండ్రి మహిమపరచబడును.
ఇందువలన మీరు నా శిష్యులగుదురు.
ఇందువలన మీరు నా శిష్యులగుదురు. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ తండ్రి మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, పాఠం పేరు, నీవు బహుగా ఫలించుట దేవునికి ఎంత ఇష్టమో తెలుసు. నీవు బహుగా ఫలించుట, నీవు బహుగా ఫలించుట దేవునికి ఎంత ఇష్టమో తెలుసా? ఎంత ఇష్టం? చాలా ఇష్టం. నీవు బహుగా ఫలించాలి, దేవునికి ఇష్టం నువ్వు బహుగా ఫలించుట. దేవునికి ఇష్టం నీవు బహుగా ఫలించుట. యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న విషయం, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉన్న ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులు. భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా ఎలా ఉండాలని దేవుడు కోరుకున్నారు అని అంటే వారు బహుగా ఫలించాలి, అన్ని విషయాల్లో ఫలించాలి. యోహాను గారు రాసిన పత్రికల్లోని, ఇది యోహాను గారు రాసింది పత్రికల్లోని ఆయన చెబుతున్న విషయం ఏంటంటే, ప్రియుడా, నీవు నీ ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారం సౌఖ్యముగా అన్ని విషయాల్లో నీవు వర్ధిల్లాలి. నీవు రాసుకోవాలి. దేవుడు వారి జీవితంలో నుంచి వారు రాసిన చూడండి, యోహాను గారు తను సువార్తలో కానీ పత్రికల్లో కానీ మీరు చదివి ఉంటే ఆయన దేవుణ్ణి హీరోగా చూపించారు, హీరోనే. తర్వాత బహుగా నువ్వు ఫలించాలి, ఈ మనిషి ఏం కలిగి ఉండాలన్నదే తాను జీవితంలో ఆయన అంటే ఆయన కలిగి ఉన్న విధానాన్ని బట్టి దేవుడు ఏం చేశారు, ఆయన ద్వారా రాపించారు. ఇదిగో మీరు ప్రేమ కలిగి ఉండాలి, ఎందుకనంటే దేవుడు ఎవరో ప్రేమస్వరూపి. నా జీవితంలో నేను ఎలా ఉన్నాను, దేవునికి ఇష్టడుగా ఇష్టురాలుగా నేను ఉన్నానా? భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా ఎందరో పుడుతున్నారు, ఎందరో వెళ్ళిపోతున్నారు, ఏమి సాధిస్తున్నారు? దేవుడు ఏమని చెబుతున్నారు? నేను నీకు సమస్తాన్ని సమకూర్చి నిన్ను ఈ లోకానికి పంపించాను. నీవు ఈ లోకంలో నువ్వు ఎలా ఉండాలంటే సోమరివాడిగా, సోమరిగా నువ్వు ఉండకూడదు. నీవు కష్టపడి పని చేయాలి. నీవు ఎలా ఉండాలంటే ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. నీకేది కావాలో నన్ను అడుగు, నేను ఇస్తాను అని ఆయన చెబుతున్నారు. ఆయన ఎవరు అని అంటే మన తండ్రి. తండ్రి ఈ లోకంలో తండ్రి పిల్లల్ని ఏ విధంగా అయితే చూసుకుంటారో అంతకన్నా శ్రేష్టమైన ఆయన ఇస్తారు. ఎంత శ్రేష్టమైన ఇస్తారు అని అంటే నీవు నిన్ను ఎలా చూపిస్తారంటే, ఎలా చూస్తారనంటే నిన్ను తల ఎత్తుకునే వారిగా చేస్తారు. తల ఎత్తుకునేవాడిగా నిన్ను చేస్తారు దేవుడు. అయితే నువ్వు ఆయన యందు మనం ఉండాలి. ఇద్దరు కుమారుల్లో ఒక కుమారుడు తన ఆస్తి తీసుకొని వెళ్ళిపోయాడు, చిన్న కుమారుడు. తాను అంతా కూడా అయిపోయిన తర్వాత తిరిగి తండ్రి యొద్దకు వచ్చిన తర్వాతే తన ఆకలి తీరింది, తాను ఆనందంగా ఉన్నాడు. దూరంగా ఉన్నప్పుడు చాలా బాధలు పడ్డాడు. పొట్టు పందులు తినే పొట్టు కూడా తిందాము అనుకున్నాడు. చూసారా, తండ్రి యొద్ద ఉంటే ఆనందం ఉంటుంది. అలాగే మనం దేవుని యొద్ద ఉన్నప్పుడే, దేవుని దగ్గర ఉన్నప్పుడే, దేవుని హత్తుకొని ఉన్నప్పుడే మనకు ఆనందం. ఒక సేవకుడు గమనించుకోవాలి, సేవకుడైనా విశ్వాసులైనా వారు చెప్పే విషయాలు ఆ దేవుని పట్ల తాను ఏ విధంగా అయితే ఉన్నాడో, ఏ విధంగా అయితే ఉన్నారో అదే తన హృదయంలో నుంచి వస్తుంది.
భూమి మీద ఎలా ఉండాలని దేవుడు కోరుకున్నారంటే బహుగా ఫలించాలి అని కోరుకున్నారు. అలా ఫలించటం వలన ఏమని చెప్తున్నారు ఇక్కడ? ఏమని చెప్తున్నారో చదవండి.
నా తండ్రి మహిమ.
మీరు బహుగా ఫలించడం వలన నా తండ్రి మహిమపరచబడును. నువ్వు బహుగా ఫలించాలి. నీ మాటలోని నువ్వు ఫలించాలి. మొట్టమొదటిగా ఏంటంటే మాట. ఎంత భక్తి చేసినా నోటికి కళ్యాణం లేకపోతే భక్తి అంతా వ్యర్థం. మాటలోనే ఉంటుంది నీ భక్తి. తర్వాత రెండోది ఏంటంటే క్రియలు. మాటలోని నువ్వు ఫలించాలి. ఇదిగో ఆమె మాట్లాడే మాటలు, ఆయన మాట్లాడే మాటలు ఎలా ఉంటాయి అనంటే రుచి కలిగినవిగా ఉంటాయి. వారి నోటిలో నుంచి కృతజ్ఞత వచనమే వస్తుంది. మంచి మాటలు వాళ్ళు మాట్లాడతారు. వారు ఒకరిని ఆశీర్వదించడమే తప్ప, వారు ఒకరిని దీవించడమే తప్ప, వారి నోటిలో నుంచి మంచి మాటలే తప్ప చెడు మాట అనేది రాదండి, బూతు మాట అనేది రాదండి, వ్యర్థమైన మాట రాదండి అని ఇలా ఒకళ్ళు చెప్పుకున్నప్పుడు, విన్నప్పుడు దేవునికి ఏమొస్తుంది? ఏమొస్తుందండి? మహిమ. అంటే ఒక వ్యక్తి ఫలించటం, అది ఫలించటమేనంటారా? అవునా కాదా? మాట్లాడాలి. అది ఫలించటం అంటారు. అంటే తాను క్రియలో ఏ విధంగా ఉన్నాయి అంటే ఫలాలు కనపడుతున్నాయి. తాను జీవితంలో ఫలాలు కనపడుతున్నాయి. అది ఫలించుట. తర్వాత దేవుని పట్ల విశ్వాసం. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం. నువ్వు దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉంటే అన్ని విషయాల పట్ల ఆయన మీదే ఆధారపడతావు, ఆయనే చూసుకుంటారు. నీకు ఒక 500 కావాలన్నా, 5,000 కావాలన్నా, 10,000 కావాలన్నా, 1,00,000 కావాలన్నా, డబ్బు నీకు ఎంత కావాలన్నా అది నువ్వు ఎవరి మీద ఆధారపడతావు? దేవుని మీద ఆధారపడతావు. దేవునికి చెప్పుకుంటావు. దేవుడు ఇంకో ఎవరి ద్వారా ఆయన ఏం చేస్తారో సహాయం చేస్తారు. నేను ఆదివారం ఆరాధనకి వెళ్ళాలి అని ఆ సమయానికి అలారం పెట్టుకున్నప్పుడు అవి ఆఫ్ చేసినప్పుడు ఇదిగో అలా సమయం అయిపోతుంది, లే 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 అంటే ఒకళ్ళు వచ్చి చెబుతూ ఉన్నారు. దేవుడే డాక్టర్ మన దగ్గరకు రాడు. వచ్చి చెబుతూ ఉంటే లేస్తాలే ప్రభా అంటే కాదు కాదు, నువ్వు డైలీ లేచేది వేరు, ప్రతిరోజు లేచేది వేరు, ఈ ఒక్కరోజు లేచేది వేరు. ఈ ఒక్కరోజు మిస్ అయితే నీకు మరలా రాదు. ఈరోజు నువ్వు పెందలకాడ లేచి లేచి నువ్వు వెళ్ళాలి అని ఆయన ఆలోచన ఇచ్చి మాట్లాడిచ్చినప్పుడు టక్కనంట నేను లేచాను.
దేవుడు మనలను మనం ఏం కలిగి ఉండాలంటే, నేను దేవుని నిమిత్తం దేవుని కోసం బ్రతకాలి, క్రీస్తుని గురించి ప్రకటించాలి, నేను సువార్తను ప్రకటించాలి, నేను అన్ని విషయాల్లో నేను బహుగా వర్ధిల్లాలని నువ్వు అనుకోవాలి. నా బ్రతుకు అంతే, నేను ఇంతే, నేను ఎందుకు పనికిరాను, నా వల్ల ఏం కాదు, మా బ్రతుకులు ఇంతే అయిపోయినాయి, మా బ్రతుకులు అయిపోయినాయి ఇక అని అలా నిరుత్సాహం అనేది పుట్టించేది ఎవరంటే అపవాది. దేవుడు మాత్రం దిగులు పడొద్దు, నువ్వు దిగులు పడొద్దు, నేనున్నాను, నేను చూసుకుంటాను. దేవుడు ఇవ్వనన్నది ఏంటండి? దేవుడు ఇవ్వనన్నది ఏంటి? యాకోబు గారు రాసిన పత్రికలో మీరు అడుగుదురే కానీ మీకు దొరకవు. ఎందుకు? ఎందుకండి మీరు దురుద్దేశంతో, మీ భోగముల నిమిత్తం దురుద్దేశంతో మీరు అడుగుతున్నారు కనుక మీకు దొరకట్లేదు అని చెబుతున్నారు. మనం అడిగే విషయం ఎలా ఉండాలంటే, అది దేవుని మన జీవనోపాధి కోసం, మనం దేవుని పని నిమిత్తం మనం అడిగినప్పుడు, అది మనకు అవసరమైనప్పుడు దేవుడు మనకిస్తారు. గర్భఫలం ఆయన ఇస్తానన్నారు, ఇస్తారు. జీవనోపాధి కోసం పని చేయమన్నారు, ఆయన చూపిస్తారు. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా మనం బహుగా ఫలించాలి, నువ్వు అన్ని విషయాలు నువ్వు ఫలించాలి అని చెబుతున్నారు. ఇదిగో నీకు ఏ ఒక్క అవకాశం, నువ్వు ఒక్క రోజు కూడా, ఒక్క నిమిషం కానీ, ఏ సమయంలో కానీ పగల మాత్రం నువ్వు ఖాళీగా అనేది నీవు ఉండొద్దు. నువ్వేం చేయాలి? పని చేయాలి. తర్వాత రాత్రి ఉంది కదా, నువ్వు అప్పుడు ఏం చేయాలి? రెస్ట్ తీసుకోవాలి. ఇవన్నీ కూడా దేవుడు చెప్తున్న విషయాలేనండి. మనం బహుగా ఫలించాలి. ప్రార్థనలోని, వాక్యములోని, ప్రవర్తనలోని, మనం విశ్వాసంలోని, క్రియల్లోని, మాటలోని, అన్ని విషయాల్లో మనం ఏమవ్వాలండి? ఫలించాలి. తర్వాత కుటుంబ విషయాల్లో కూడా ఏమవ్వాలి? ఫలించాలి. బయట విషయాల్లో ఫలించాలి. అన్ని విషయాలు నువ్వేమవ్వాలి? బహుగా ఫలించాలి. చాలా మందిని చూడండి, కొంచెం వచ్చింది అనుకోండి, కొంచెం సంపాదించుకొని నీకు వద్దులే అనుకుంటారు. కానీ నువ్వు సంపాదించుకున్నదే అది నువ్వు ఇతరులకు సహాయకరంగా, తర్వాత దేవుని పని నిమిత్తం నువ్వు ఉపయోగించినప్పుడు దేవుడు ఏం చేస్తారండి? బీదలను కటాక్షించువాడు యెహోవాకు ఏంటంట? అప్పిచ్చువాడంట. చూశారండి, బీదలకు అప్పిచ్చువారు. నువ్వు ఇచ్చేవారిగా ఉంటావు. అసలు దేవుడు చెబుతున్న విషయం చూడండి, మనం ఆయన యందు ఉన్నప్పుడు, మనం ఆయనలో ఉన్నప్పుడు బహుగా ఫలిస్తాం. అలా ఫలించినప్పుడు మనం ఇంకా ఏమవుతామంటే యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులు అవుతారు.
ఒకటేంటండి? బహుగా ఫలించడం వలన ఒకటేంటి? తండ్రి మహిమపరచబడును. రెండు, మనం యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులు అవుతాం. మీరు నా శిష్యులు అగుదురు అంటే శిష్యులు ఇప్పుడు భక్తులు అనుకోండి, ఎట్టా ఎట్టా అని వందనాలు చెప్పి దండం పెట్టి వెళ్ళిపోతారు. శిష్యుడైతే ఎప్పుడు వెంటనే ఉంటాడు. అందుకని మనం అన్ని విషయాల్లో ఏమవ్వాలంటే అన్ని విషయాల్లో మనం బహుగా ఫలించాలి, అన్ని విషయాల్లో. అందుకని ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి, ఈ లోకంలో ఫలించాలి, ఈ లోకంలో క్రీస్తు కోసం మనం బ్రతకాలి, లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరాలి. దేవుడు కోరుకున్న విషయం అదే. అనేకులు ఎంతో మంది నశించిపోతూ ఉన్నారు. వారికి సువార్తను అందించాలంటే ఈ రోజున యూట్యూబ్ ఉంది, ఫేస్బుక్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి. వాటి ద్వారా వాక్యాలు మనం పంపించినప్పుడు అనేకులు విని ఏమవుతారండి? దేవుని పట్ల ఎవరో ఒకళ్ళు ఒక్కళ్ళైనా కానీ వింటారు. మనం అన్ని విషయాల్లో ఏమవ్వాలండి? ఫలించాలి. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. కుటుంబ విషయాల్లో కానీ, సంఘం విషయాల్లో, ప్రతి ఒక్క విషయాల్లో కూడా మనం అన్ని విషయాల్లో బహుగా ఫలించే వారికి లోకంలో జీవించాలి. మన ప్రవర్తన మంచిగా ఉండాలి, పరలోకం చేరాలి. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. అది ఎవరి ద్వారా సాధ్యం అని అంటే క్రీస్తు ద్వారానే సాధ్యం. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.